హాయ్ హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోల్ని నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? పండగ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే తమిళనాడు నుంచి మా బాబాయ్ పిల్లలు, బాబాయ్ పిల్లలు అంటే మాకన్నా పెద్దదనమాట, నా హస్బెండ్ కన్నా పెద్దదని ఆంటీ అంటామని. మా హస్బెండ్ అక్క సిస్టర్, ఆ సిస్టర్ వచ్చింది, సిస్టర్ రాలే, సిస్టర్ పిల్లాడు, భార్య, కోడలు, కొడుకు, కోడలు, మనవరాలు, మనవడు వీళ్ళు వచ్చారు. చాలా బాగా చేసుకున్నాం. అన్నీ గోల్కొండ, చార్మినారు, జూ పార్కులు, ఇక్కడ హైదరాబాద్లో ఇక వన్ ప్లేస్ లే, ఇక ఎక్కడ లేదనమాట. అన్నీ చూపించేసాం, కారులో తిప్పిచ్చేసాం బాగా నాలుగైదు రోజులు. నా కొడుకులు బెంగళూరు, చెన్నైలో ఉంటారు అనగా వాళ్ళు కూడా వచ్చారు పండక్కి. చాలా బాగా చేసుకున్నాం హ్యాపీగా. ఆ బాబులు ఇది తీసుకుపోయి నా సంటి బాబు నరేంద్ర, ముగ్గురు కొడుకులు అని చెప్పాను కదా, ముగ్గురు కొడుకుల్లో మళ్ళీ పెద్ద బాబు ఐదో తారీఖు వెళ్ళిపోయాడు బెంగళూరు. కానీ ఇద్దరు బాబులు మంచిగా తిప్పి చూపించి మొత్తం కార్లు కార్లు బుక్ చే కారే బుక్ చేసుకుంటున్నారు రోజు. తిరిగి వచ్చారు, షాపింగ్లు చేశారు, సూపర్ సూపర్గా అయింది మా పండగ అయితే సూపర్ అయింది. మీ పండగ ఎలా చేయింది? మీ ఇంట్లో కూడా సిరి సంపదలు, ధనధాన్యాలు తొలతోగాలని నేను ఆశీర్వదిస్తున్నా ఫ్రెండ్స్. నా ఇంటిలో కూడా సిరి సంపదలు, ధనధాన్యాలు తొలతోగాలని మీరు ఆశీర్వదించండి నన్ను. ఎందుకంటే ఏ ఊరమైనా సరే బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న కోరికతో నేను ఏ పని చేసినా చేస్తా ఫ్రెండ్స్. కానీ కొంతమంది అలా ఉండరు. ఉన్న వాళ్ళని మనము పక్కన పెట్టాలి అనిపించిద్ది, కానీ ఎందుకో ఏమో వాళ్ళ కర్మ వాళ్ళదని నాకు అనిపించిద్ది. పోనీ కొన్నిసార్లు మనకి అనిపించిద్ది, కొన్నిసార్లు టేక్ it ఈజీగా తీసుకుంటాం కదా ఏ విషయమైనా కానీ. ఇప్పటి వరకు అయితే నా మనసులో ఎవరినైనా కానీ ప్రేమించనంటూ లేదు. నా బంధువుల్లో కొంతమంది మమ్మల్ని అనుకోవచ్చు గర్వంగా ఉండారు అని, కానీ మాకైతే గర్వం లేదు. వాళ్ళు అనుకోవచ్చు, కానీ ఎందుకు అనుకుంటారో తెలీదు. కొంతమంది మనుషుల్ని రెండు వైపులు చూస్తారు, ఒకవైపు ప్రేమ అనేది, ఒకవైపు ద్వేషం అనేది. అప్పు మనం అడిగామనుకో, వాళ్ళని అడిగినప్పుడే మనల్ని మన మనకి ఇవ్వబోయి వాళ్ళు అనే మాటలకు మనం హట్ అవుతాం కదా, అప్పుడు గర్వం పెరిగిపోయింది అంటారు. అదే ప్రేమతో ఇచ్చారనుకో, ఇచ్చినప్పుడు చాలా మంచోళ్ళు అంటారు. కానీ మనం అడిగిన వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు అనుకుంటారు మనము ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ మీద ప్రేమ ఉండిద్ది, కానీ అదొక స్వభావంతో వాళ్ళు అనుకుంటారు. మనం అడిగాము వాళ్ళు ఇవ్వరు, కానీ వాళ్ళు అడిగారు మనం ఇచ్చాము. ఇచ్చిన వాళ్ళు ఇవ్వబుద్ధి ఇది వాళ్ళకి, మళ్ళీ అడిగితే మనం కూడా ఇప్పుడు వాళ్ళు మనకి ఇస్తారు కదా, మనం అడిగామనుకో వాళ్ళకి ఇవ్వబుద్ధి పుట్టదు. కానీ ఏదైనా మాట అంటారు, ఇప్పుడు ఆడి అన్న మాటకి ఇప్పుడు ఆడి అంటారు ఏంది అని మనం అన్నా కానీ వాళ్ళకి గర్రం పెరిగిపోయింది అన్న మాట వచ్చింది వాళ్ళకి. ఎందుకంటే అదొక స్వభావం ఫ్రెండ్స్. చాలా మందిలో నేను చూస్తున్నా ఇయ్యాల రేపు ఎవరిని ఆశించి డబ్బులు అడగండి. అడిగామంటే చాలా చీప్ అయిపోతాం వాళ్ళ దృష్టిలో. మనం ఎంతన్నా సంపాదించు, డబ్బులు అడిగామంటే వాళ్ళని చీప్ అయిపోతాం. అందుకే ఎవరిని చేయి చాచి డబ్బులు అడగద్దు. కష్టపడైనా సరే చెమటోర్చి పని చేసి కూడబెట్టాల. ఒకరిని అప్పు అడిగితే ఆకలేసినంత తొందరగా అప్పు తీరదని నేను మరొక అంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఇది నిజం. ఎందుకంటే మనం తొందరపడి అప్పు చేసామనుకో అవి తీరవలేవు. తొందరపడి తీరవరు ఎవరు, ఎవరో ఒకళ్ళు నూటికో కోటికో. నేనైతే ఎవరికాడన్నా అప్పు చేశాను అనుకో, బహుశా నేను దేవుడు నన్ను ఇప్పుడు బట్టికి నన్ను ఇచ్చుదానిలాగా చేశాడు. కానీ చేశాను, నా ఇంటి కోసం నేను తెచ్చాను అప్పు. అది ఇప్పుడు ఇంకా నాకు త్రీ ల్యాక్స్ ఉంది, ఎప్పుడెప్పుడు తీరవాలని ఉంది. ఈ నెలలో మ్యాక్సిమం వచ్చే నెలలో ఇచ్చేస్తా. తర్వాతే నా గోల్డ్ ఇడిపించుకుందాం అనుకుంటున్నా బ్యాంకులోది. తొందర ఏం లేదు, వేసుకోకపోతే మటుకు ఎవరు కొడతారు మనల్ని, మన సొమ్ము మన ఇష్టం అనుకున్నా. ఫ్రెండ్స్, మీకు కూడా ఇటువంటి అవసరాలకి తీసుకుంటే మన గోల్డ్ ఉంటే మన గోల్డ్ పెట్టుకోవాలి. అర్జెంట్ అని తీసుకున్నాం అనుకో, అర్జెంటుగానే ఎప్పుడెప్పుడు ఇచ్చేద్దామని ఇచ్చే ప్రయత్నంలో ఉండండి, అంతే. మళ్ళీ మనల్ని ఇచ్చువానిలాగా దేవుడు తప్పకుండా చేస్తాడు, ఇదైతే షూర్. ఎందుకంటే నేను అనుభవించిన దాన్ని చెప్తున్నా ఫ్రెండ్స్ మీకు. ఈ ప్రాక్టికల్గా అనుభవించిన వాళ్ళే కడుపులో నుంచి ఈ మాట వచ్చింది. అప్పు తీసుకొని ఎగ్గొట్టి వాళ్ళకి రాదు ఈ మాట. నిజమా కదా? నిజమన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.